హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరీ కనుక మీకు నచ్చితే like cheyandi, కామెంట్ చేయ్యండి, షెర్ చేయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచెరవా చెలి పార్ట్ 35. ఎక్కడికి వెళ్తున్నాం బావా? క్యాబ్ స్టార్ట్ అవడంతో క్యూరియాసిటీతో అడుగుతుంది ఆమె. Blossom hydel park. ఇలా ఇవ్వు, గూగుల్లో చూస్తాను అని ఆ పార్క్ ఎలా ఉంటుందో చూసి కళ్ళల్లో నక్షత్రాలు మెరిపిస్తుంది జనని. వావ్ బావా, డైరెక్ట్గా చూస్తే ఇంకెంత అందంగా ఉంటుందో కదా. జస్ట్ కొన్ని గంటలు అక్కడ ఉంటాం అని ఇద్దరు మాటల్లో ఎంగేజ్ అవుతారు. అక్కడ ఫాగ్ పడటం వల్ల ఆ ప్లేస్కి మరింత అందం రావడంతో జనని చిన్నపిల్లలా మారిపోయి ఆ పార్క్ మొత్తం కళ్ళని నక్షత్రాల్లా చేసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఆ పార్క్ మొత్తం మెత్తటి గ్రాస్తో, రంగురంగుల పూల మొక్కలతో, కురుస్తున్న మంచుతో ఎంతో ఆహ్లాదకరంగా ఉండటంతో విక్రమ్ సాన్నిధ్యాన్ని ఆస్వాదిస్తూ, బావా మనకి కొన్ని పిక్స్ తీవా విత్ క్యూట్ ఫేస్తో అడుగుతుంది జనని. ఆమె కోరినట్టుగానే చాలా పిక్స్ తీసుకుని లంచ్ టైం వరకు పార్క్లో చూస్తూ గడిపేస్తారు ఇద్దరు. జనని ఫేస్లో అలసట కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే కష్టంగా ఉన్న రానని మొరాయించిన ఆమెను తీసుకుని బలవంతంగా హోటల్కి స్టార్ట్ అవుతాడు విక్రమ్. ఫుడ్ ఆర్డర్ చేయవే, మామ్కి కాల్ చేసి వస్తాను అన్నాడు. ఏ ఇక్కడ మాట్లాడకూడదా? సిగ్నల్స్ లేవమ్మా. విక్రమ్ వెళ్ళగానే జనని ఫుడ్ ఆర్డర్ ఇచ్చి బాల్కనీలోకి రావటంతో ఆ వాతావరణాన్ని చూస్తూ విక్కీ మీద మరింత ప్రేమ పెంచుకుంటుంది. నీతో లైఫ్ లాంగ్ ఇక్కడే ఉండాలి అనిపించేంతలా ఉందిరా మనసులో అతని ప్రేమకి మురుస్తూ అనుకుంటుంది. వెనుక నుండి రెండు చేతులు ఆమెను చుట్టుకోవడంతో, బావా నేను నిన్ను ఒకటి అడగనా అంది. పర్మిషన్ ఎందుకే? ఆఫ్టర్ మ్యారేజ్ మనం డ్రీమ్ హౌస్ ప్లాన్ చేద్దామా? ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. Only you and me. Your wish granted Junnu, cheek kiss ఇస్తూ అంటాడు విక్రమ్. అలా 1 వీక్ వరకు ఆమెను హ్యాపీనెస్లో ముంచి మున్నార్ అందాలు అన్నీ చూసి 8వ రోజున తిరుగు ప్రయాణం మొదలు పెడతారు ఇద్దరు. ఫ్లైట్లో డల్గా ఉన్న ఆమెను చూసి మళ్ళీ వెళ్దాంరా, ఇలా డల్గా ఉండకు అని ఆమెను మాటల్లో ఎంగేజ్ చేసి ఊరట కలిగిస్తాడు విక్రమ్.
వన్ వీక్ తరువాత విక్రమ్ కాలేజ్కి వస్తున్నాడని తెలిసి అందంగా రెడీ అయ్యి కాలేజ్లో ఎంటర్ అవుతుంది హారిక. విక్కీ, ఈ వారం రోజులు నిన్ను ఒక్క క్షణం కూడా మర్చిపోలేదురా. I know ఇది ఇన్ఫాచ్యుయేషన్ కాదు, I really love you అని విక్రమ్కి చెప్పినట్టు ఊహించుకుంటూ సిగ్గుల మొగ్గవుతుంది ఆమె. సరిగ్గా అప్పుడే జననితో కలిసి కాంపౌండ్లోకి రావటంతో మొదటిసారి ఆమెపై ఈర్ష్య మొదలవుతుంది హారికకి. వాళ్ళిద్దరినీ చూడగానే క్యాంటీన్లో ఉన్న అరుణ్ పిలవగానే ముగ్గురూ మాటల్లో పడ్డారు. లవర్స్ ట్రిప్ బాగా ఎంజాయ్ చేశారా? చాలా బాగా ఎంజాయ్ చేశాంరా, నాకైతే రావాలి అనిపించలేదు తెలుసా అని ఎగ్జైటింగ్గా చెప్పింది జనని. ఆమె ఆనందం చూసి విక్రమ్ పెదవులపై నవ్వు పూస్తే వెనక నక్కి కూర్చుని ముగ్గురు మాటలు వింటున్న హారిక గుండెల్లో మంట మొదలవుతుంది. జున్ను, ఇక నుండి స్టడీపై కాన్సన్ట్రేషన్ చేయవే. నేను నా బావకి ప్రామిస్ చేశారా, నెక్స్ట్ సెమిస్టర్స్లో తప్పకుండా ఫస్ట్ వస్తాను అంది. టైమ్ జోన్ ఫాస్ట్గా రన్ చేయడంతో జనని అన్నట్టుగానే ఎగ్జామ్స్ బాగా రాసి ఫస్ట్ రాకపోయినా సెకండ్ ప్లేస్లో నిలుస్తుంది. ఏ డెవిల్, నేను ఫస్ట్ వచ్చానే కాలర్ ఎగరేస్తూ అంటాడు అరుణ్. అయితే పార్టీ ఇవ్వరా? నువ్వు సెకండ్ వచ్చావే. నాకు తెలుసురా, అయినా నువ్వు ఫస్ట్ రావడానికి కారణం మా బావ. వాడే కష్టపడి ఉండకపోతే 2 or 3 backlogs ఉండేవి కాబట్టి ఈవినింగ్ రెస్టారెంట్కి పోదాం, పైసలు ఎక్కువ తెచ్చుకో అంది. కష్టపడి నేను రాస్తే క్రెడిట్ మొత్తం మీ బావదంటావే అని ఆమె చెవి మెలితిప్పుతూ అంటాడు అరుణ్. నిజాలు చెప్తే అలానే ఉంటాయిరా అని వెక్కిరిస్తూ అక్కడి నుండి పరుగందుకుంటుంది జనని. దూరం నుండి ఆమె హ్యాపీనెస్ సహించలేని హారిక, నీ వల్లే విక్కీ అసలు నా వైపు చూడట్లేదే అని కోపంతో క్లాస్కి వెళ్తున్నట్టు వెళ్ళి గట్టిగా డాష్ ఇస్తుంది. ఇక్కడ హారిక స్కార్ఫ్ కట్టుకునుంది. పరిగెడుతున్న ఆమెకి అంత సడన్గా డాష్ ఇవ్వడంతో బ్యాలెన్స్ చేసుకోలేక 4 స్టెప్స్ నుండి కాలు మెలికపడి పడిపోతుంది జనని. ఆ మరుక్షణం బెనికిన కాలుని పట్టుకుని పెయిన్ తట్టుకోలేక అమ్మ అని ఏడుస్తుంటే డెవిల్ అని పరుగున ఆమెను చేరుకుంటాడు అరుణ్ కంగారుతో. ఉండవే వస్తాను, దానికి కళ్ళు నెత్తికెక్కి నిన్ను పడేసిందని కోపంగా హారికను చూస్తూ అంటాడు. రేయ్, ఆమె తప్పేం లేదు, నేనే పరిగెడుతూ డాష్ ఇచ్చాను.
అని వెక్కుతూ చెప్పింది జనని. బావకి కాల్ చేయరా, పెయిన్ తట్టుకోలేకపోతున్నా. విక్రమ్ అబ్రాడ్ వెళ్ళటానికి వీసా వర్క్ మీద కాలేజ్కి రాకపోవడంతో జననికి ఏం చెప్పాలో అరుణ్కి అర్థం అవ్వక విక్కీకి నేను కాల్ చేస్తానే, ఫస్ట్ హాస్పిటల్కి వెళ్దాం, స్వెల్లింగ్ ఉంది మడమకి అని ఆమెను ఎత్తుకుని హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు అరుణ్. అరుణ్ ఆమెను రెండు చేతుల్లో ఎత్తుకోవడంతో జనని చేతులు సపోర్ట్గా అతని మెడను చేరగా జనని ఫేస్ కవర్ చేస్తూ పిక్ తీసి ఆమె ఫోన్లో బంధించి క్రూయల్గా నవ్వుకుంటుంది హారిక. విక్రమ్ జనని చేసే ప్యాంపరింగ్ ఎప్పటికప్పుడు చూస్తూ గుండెల్లో మంట పెరిగిపోతుంటే తను ఒక ఆడపిల్లే అని మరచి జననిపై పగ పెంచుకుంటుంది ఆమె. ఆమెకి అర్థమైన విషయం ఏంటంటే జనని విక్రమ్ పక్కన ఉన్నంతకాలం అతని చూపు కూడా మరొక అమ్మాయి వైపు మళ్లించడని అప్పుడే నిర్ణయించుకుంది. ఎలాగైనా ఇద్దరినీ దూరం చేయాలని. ఈరోజు విక్రమ్ లేకపోవడంతో జనని సక్సెస్ఫుల్గా ఏడిపించి 1% కోపాన్ని సాటిస్ఫై చేసుకుంటుంది హారిక. 10 నిమిషాలలోనే దగ్గరగా ఉన్న క్లినిక్లోకి తీసుకెళ్లి ఆమెను చూపించడంతో అరుణ్ని బయట ఉండమని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తుంది డాక్టర్. ఎలా పడిపోయారు మీరు? కాలేజ్లో స్టెప్స్ దగ్గర స్లిప్ అయ్యాను డాక్టర్ అని నొప్పి నోడ్చుకుంటూ చెప్పింది. పెయిన్ తగ్గడానికి ఇంజెక్షన్ చేసి ఎక్స్రే తీయమని నర్స్కి ఆర్డర్ వేస్తాడు the doctor. Report అనంతరం బోన్ చిట్లింది అని 1 month bed rest with lot of tablets ఇచ్చి బ్యాండేజ్ వేశారు. విక్రమ్కి ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా అతను సైలెంట్లో పెట్టేయడం వల్ల లిఫ్ట్ చేయకపోతుంటే జనని ట్రీట్మెంట్ పూర్తవడంతో జాగ్రత్తగా తన ఇంటికి తీసుకెళ్తాడు. ప్రభగారు కూతురు బాధను చూసి కన్నీళ్ళు పెట్టుకోగా ఆ రోజు ఈవినింగ్ వచ్చిన సురేష్ గారు మాత్రం జననిని ఒకసారి చూసి లోపలికి వెళ్ళిపోతారు. తన వర్క్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవడంతో సైలెంట్లో పెట్టిన ఫోన్ని బయటకు తీయగానే అరుణ్ నుండి వచ్చిన మిస్డ్ కాల్స్ చూసి చిన్నపాటి కంగారుతో రీడయల్ చేస్తాడు విక్రమ్. రేయ్, ఎనీథింగ్ ఇంపార్టెంట్నా? జున్ను ఇంటికి రా విక్కీ. రేయ్ జున్ను బానే ఉందా? కంగారు మరింత ఎక్కువ అవుతుంది విక్రమ్కి. హా బ్రో, కమ్ ఫాస్ట్ అని కాల్ కట్ చేస్తాడు అరుణ్. నీ పేరేంటి మిస్టర్?
అరుణ్ అంకుల్. ఫస్ట్ వచ్చింది నువ్వేనా? ప్రశ్నించారు సురేష్ గారు. హా అంకుల్. వెల్ డన్ అతని భుజం తట్టి తన రూమ్కి వెళ్ళిపోతారు సురేష్ గారు. ఆగమేఘాల మీద జనని ఇంటికి రావడంతో విక్రమ్ని చూసిన వెంటనే ఆమె కన్నీళ్లు ఆటోమేటిక్గా జారిపోతాయి బుగ్గలపై. ఏమైందే? ఈ బ్యాండేజ్ ఏంటమ్మా? అని బాధగా కాలుని తడుముతూ అడిగాడు విక్రమ్. స్లిప్ అయి పడిపోయాను బావా. అంత కేర్ లెస్గా ఎలా ఉన్నావే? ఆమె ఆన్సర్ చెప్పలేక అతని షోల్డర్కి తల వాల్చి కళ్ళు మూయడంతో నేను ఇంటికి వెళ్తా విక్కీ, ఇప్పటికే లేట్ అయింది జనని తల నిమురుతూ టేక్ కేర్ డెవిల్ అని ఇంటికి స్టార్ట్ అవుతాడు అరుణ్. నువ్వు రెస్ట్ తీసుకోవే, నేను లీవ్ అప్లై చేసి వస్తాను. దేనికి? ఆశ్చర్యంగా అడుగుతుంది జనని. నువ్వు బెడ్ మీద ఉంటే నేను కాలేజ్కి ఎలా వెళ్తాను? పిచ్చా బావా, 1 మంత్ కాలేజ్ లీవ్ పెట్టి అష్టాచమ్మా ఆడుకుంటావా? నిన్నిలా వదిలేసి నేనెలా వెళ్ళగలనే? అంత అవసరం లేదు, మమ్మీ ఉంది, అత్తుంది, ఇద్దరూ నన్ను చూసుకుంటారు కదా. నా మాట విను జున్ను. వినను బావా, ప్లీజ్ నా గురించి వర్రీ అవ్వకు. వెళ్ళు, బాగా టైర్డ్గా ఉన్నావు, ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో అని చెప్పింది. ఆ మర్నాడు ఉదయాన్నే విక్కీ ఒక్కడే రావడంతో హారిక ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. హమ్మయ్య, ఆ దొంగ మొఖంది రాలేదు. ఈ రోజు నుండి నా విక్కీకి ఎలాగైనా దగ్గరగా ఉండటానికి ట్రై చేయాలి అని చేతిలో చెమటలు పడుతుంటే పిడికిట తన చున్నీని నలిపేస్తూ విక్రమ్ ఎదురుగుండా నిలబడుతుంది హారిక. ఆమెని చూడటంతోనే విక్రమ్ ఫేస్ ఎర్రగా మారడంతో సార్, ఆ రోజు నేను చేసిన మిస్టేక్కి సారీ. కాలేజ్కి రావాలన్న తొందరలో అలా చేశాను. ప్లీజ్ ఫర్గివ్ మీ సార్ అని ఇన్నోసెంట్గా అడిగింది. ఆమె వైపు విసుగ్గా చూస్తూ okay, you can go now. Sir, madam రాలేదా? లేదు, తనకు ఇంజ్యూరీ అయింది. అయ్యో, ఎలా జరిగింది సార్? కంగారు నటిస్తూ అడిగింది Harika. Just you go miss. Okay sir, disturb చేసుంటే సారీ అని విక్కీతో మాట్లాడానని మురిసిపోతూ తన బ్లాక్ వైపు వెళ్ళిపోతుంది హారిక. రోజులు గడుస్తున్న కొద్దీ ఒకవైపు కాలేజ్ చూసుకుంటూ మరోవైపు జనని కేర్ చేస్తూ ఉంటాడు విక్రమ్. ఒకవైపు రోజు విక్రమ్తో ఎలాగోలా కమ్యూనికేట్ అవుతూ కోపం నుండి నార్మల్ ఫీలింగ్లోకి వస్తుంది హారిక అతని దృష్టిలో. Days are passing. Semesters complete అవడంతో జనని అన్నట్టుగానే ఫస్ట్ క్లాస్ రావడంతో సురేష్ గారు చిన్న స్మైల్ ఇచ్చి వెల్ డన్ అని హగ్ ఇస్తారు. ఆయన రియాక్షన్కి జనని ఆనందం కౌంట్లెస్.
అలా ఓ చల్లని సాయంత్రాన అరుణ్కి కాల్ చేసి సీక్రెట్గా మాట్లాడి కాల్ కట్ చేస్తాడు విక్రమ్. జున్ను కమ్. ఎక్కడికి బావా? చిన్న వర్క్ ఉందిరా. తర్వాత ఇద్దరు స్టార్ట్ అవడంతో నైట్ అయ్యేంతవరకు రోడ్ల మీద తిప్పి ఫైనల్గా రెస్టారెంట్కి తీసుకెళ్తాడు. ఏమైంది బావా, చాలా లేట్ అయిందిరా, త్వరగా ఇంటికి వెళ్దాం పదా. ఒక్క 5 మినిట్స్ జనని, నీతో టైం స్పెండ్ చేయాలనిపిస్తోంది. బావా, మనం త్వరగా పెళ్లి చేసుకుందామా? ఏమైందే సడన్గా పెళ్ళంటున్నావు? తెలియదు బావా, నువ్వు నాకు దూరం అయిపోతావు అనిపిస్తోంది ఎందుకో. అలాంటి పిచ్చి పిచ్చి భయాలు పెట్టుకోకే, ఫస్ట్ స్టడీ కంప్లీట్ చేయి, ఆఫ్టర్ that మన మ్యారేజ్ అని మాటల్లో ఉండగానే అరుణ్ నుండి డన్ అని మెసేజ్ రావడంతో జననిని రెస్టారెంట్ టాప్ ఫ్లోర్కి తీసుకెళ్తాడు. ఆమె వెళ్ళేసరికి మొత్తం white and red heart shaped balloons అందంగా welcome చెప్తుంటే happy birthday my dear Junnu అని వెనక నుండి హత్తుకుంటూ విష్ చేస్తాడు విక్రమ్. అరేంజ్మెంట్స్ చూసి జనని షాక్ అవ్వడంతో విక్కీ ఇది బొమ్మ అయిపోయింది అని మొట్టికాయ వేస్తాడు అరుణ్. అబ్బా చచ్చావురా వెధవా నా చేతిలో. హ్యాపీ బర్త్డే డెవిల్ అని హగ్ చేసుకుంటూ అంటాడు అరుణ్. Thanks రా. ఫస్ట్ విష్ చేసింది నేను జున్ను అని సీరియస్గా అంటాడు విక్రమ్. నీ బావ ఉడికిపోతున్నాడే అని I wink చేసి దూరం జరిగాడు అరుణ్. జనని విక్రమ్ని హత్తుకుని thanks బావా అని బుగ్గన ముద్దిస్తుంది. పదరా కేక్ కట్ చేయాలి. ముగ్గురు టేబుల్ దగ్గరికి నడవటంతో విక్రమ్ చేతిని పట్టుకుని అతనితో కట్ చేస్తుంది జనని. ఇద్దరికీ తినిపించాక వాళ్ళకి స్పేస్ ఇస్తూ అరుణ్ వెళ్ళిపోవటంతో బావా ఇప్పటికే లేట్ అయింది, స్టార్ట్ అవుదామా అంది. కాసేపు మాట్లాడాలి జున్ను నీతో. ఏం మాట్లాడాలిరా? ఆమె చేతిని తన చేతుల్లో గట్టిగా బిగిస్తూ నేను 3 డేస్లో అబ్రాడ్ వెళ్ళాలి జున్ను హయ్యర్ స్టడీస్కి అని లో వాయిస్తో అంటాడు విక్రమ్. అప్పటి వరకు ఉన్న నవ్వు మాయమవ్వడంతో కలిసున్న పిడికిలి విడిపడుతుంది ఇద్దరిది. ఏమంటున్నావు బావా? 2 ఇయర్స్ స్టడీ గురించి వెళ్ళాలి జున్ను, అప్పుడే డాడ్ కంపెనీ టేక్ ఓవర్ చేయడానికి నేను ఫిట్ అవుతాను. జాగ్రత్తగా వెళ్ళు బావా అని చిరునవ్వుతో అంటుంది జనని. ఇంకా ఉంది. Thanks for watching.